దొంగ నంబర్ ప్లేట్ UP 38 AB 0033తో వెళుతున్న బస్సుకు 3,20,000 రూపాయల జరిమానా విధించడం జరిగిందని మోటార్ వాహనాల తనిఖీ అధికారి క్రాంతి కుమార్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు డోన్ పట్టణంలోని మ్యాక్స్ 4 హోటల్ వద్ద సాధారణ వాహనాల తనిఖీల్లో భాగంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నార్థన్ ట్రావెల్స్ కు సంబంధించిన మూడు బస్సులు నాగపూరి కళాశాల విద్యార్థులతో నాగ్పూర్ నుండి బెంగళూరుకు వెళుతుండగా వాటిని ఆపి తనిఖీ చేయగా రెండు బస్సులకు అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయని, ఒక బస్సుకు హై సెక్యూరిటీ నెంబర్ లేకపోవడంతో అనుమానం వచ్చి చాసిస్ నెంబర్ను తనిఖీ చేయగా ఆ బస్సు హర్యానా రాష్ట్రానికి చెందిందిగా గుర్తించి క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగిందని, హర్యానా నెంబర్ ప్లేటుకు బదులుగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అన్ని పత్రాలు సరిగ్గా ఉన్న నెంబర్ ప్లేట్లు పెట్టి వాహనాన్ని తిరుగుతున్నారని గుర్తించడం జరిగిందని, ఈ వాహనానికి సంబంధించి 3,20,000 రూపాయలు జరిమానా విధించి రూరల్ పోలీస్ స్టేషన్ కు అప్పగించినట్లు తెలిపారు.
ఈరోజు సాయంత్రం మన సాధారణ తనిఖీలో భాగంగా ఈ మ్యాక్స్ 4 వద్ద యూపీకి సంబంధించిన మూడు బస్సులు ఆగి ఉండడంతో ఈ వాహనాల డాక్యుమెంట్స్ చెక్ చేయడం జరిగింది. ఇందులో రెండు బస్సుల డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయి. కానీ ఈ బస్సుకి ఏమైందంటే, ఇక్కడ ఒక నెంబర్ చూసారా? ఈ నెంబర్ ప్లేటు మామూలుగా మనకు ఈ ఆల్ ఇండియా పర్మిట్ బస్సులకంతా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ కంపల్సరీగా ఉండాలి, అది మ్యాండేటరీ. కానీ ఈ బస్సుకు ఆ నెంబర్ లేకపోవడంతో నాకు అనుమానం వచ్చింది. ఈ నెంబరుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. బట్ ఈ వెహికల్కు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ లేకపోవడంతో నేను చాసీ నెంబర్ను చెక్ చేయడం జరిగింది. చాసీ నెంబర్ చెక్ చేస్తే అది వేరే వాహనం యొక్క చాసీ నెంబర్ అని తెలింది. సో ఆ వాహనం అంటే వేరే నెంబర్ వచ్చి హర్యానాకు చెందిన బస్సుగా గుర్తించాము. ఈ హర్యానాకు చెందిన బస్సు జూలై 2024లో అన్ని డాక్యుమెంట్స్ దానికి ఎక్స్పైర్ అయిపోయాయి. అంటే ఫిట్నెస్, పర్మిట్, ట్యాక్స్, ఇన్సూరెన్స్, ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఎక్స్పైర్ అయిపోయాయి. సో అందుకు గాను వీళ్ళు అన్ని పత్రాలు కరెక్ట్గా ఉన్న ఈ దొంగ నెంబరు, అంటే ఈ నెంబర్ ప్లేట్ని మార్చి ఈ ప్లేట్ వేసుకుని వెళ్తున్నట్టు గుర్తించి దీన్ని సీజ్ చేశాము. దీనికి 3,22,000 జరిమానా విధించడం జరిగింది.